నమస్తే. యువ సోషల్ మీడియా సెన్సేషనల్, ఏ ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఎక్కడ చూసినా టీఆర్ఎస్ నాయకుల నాయకులకు ఒక ముచ్చెమటలు పట్టించేటటువంటి ఒక యువ నాయకురాలు అచ్చ వర్ష మన ముందున్నారు. మరి ఆమె నేపథ్యం ఎక్కడి నుంచి వచ్చింది, ఆమె ఒకసారి ఆమె గురించి తె- తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎట్లున్నావురా?
నమస్తే అన్న.
బాగున్నావా?
బాగున్నామన్నా, మీరు బాగున్నారా?
బాగున్నాం. ఒక్కసారి మీ నేపథ్యం చెప్పండి, ఎక్కడి నుంచి, మీది సొంతం ఎక్కడ?
నా మాది వచ్చేసి వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగెం మండల్ గవిచర్ల గ్రామం.
ఓకే.
మా నాన్న వచ్చేసి సంగెం మండల్ కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు.
ఓకే.
మమ్మీ అగ్రికల్చర్ వర్క్స్ చేసుకుంటుంది. నాకు చెల్లె, తమ్ముడు. చెల్లె బీటెక్ సెకండ్ ఇయర్, తమ్ముడు నైన్త్ క్లాస్.
రాజకీయ కుటుంబం.
రాజకీయ కుటుంబము అంటే ఇంకా ప్రజాసేవలో ఎప్పటి నుంచో మా తాతయ్య ఉండేది.
ఓకే.
తాతయ్య ఉప సర్పంచ్గా చేసిండ్రు, మార్కెట్ దాంట్లో చేసిండ్రు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాని విధంగా డాడీకి అట్లా చేసిండ్రు. తర్వాత మనం ఎందుకు రావద్దు అనేసి ఆ ఆలోచనతో అది ఏమైనా సరే మనమైతే ఉండాలి, ఫస్ట్ ముందుండాలి, ఎందుకు వెనకకు పోవాలి, ఒక ఆడపిల్లనైనా సరే నేనంటూ ముందుండాలి అనేసి నేను వచ్చినాను.
అవును ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. అంటే రాజకీయాలనే వృత్తి ఎంచుకున్నావు అన్నట్లు ఇప్పటికే.
అంటే రాజకీయం అంటే రాజకీయం
అంటే రాజకీయ రాజకీయాలు ఉండి పేదలకు సేవ చేయాలనేటటువంటి దృక్పథంతోనే వచ్చినామని అర్థం.
అన్న ఇప్పుడు మనం ఏది చేసినా పబ్లిక్ సర్వీసే. ఈ రోజులలో నడిచేది మాత్రం అదే.
ఓకే. అవును.
ఈరోజు మన స్వార్థం ఉంటే పనికి రాదు, మనం కొంచెం ప్రజాసేవ అంటూ చేయాలి.
ఓకే.
అట్లాంటి ఉద్దేశంతో రావడం జరిగింది. రాజకీయం అనేది కాదు, ఇంత చిన్న ఏజ్లో రావడం అనేది అది సెకండరీ అనుకోవచ్చు, కానీ రావాలి అనే ఆలోచనతోటే వచ్చి ఉంటుంది.
వార్డు మెంబర్ గెలిచినట్లు తెలిసింది నాకు, నిజమేనా?
అవునన్న.
ఆ. ఏ ఊ ఏ ఊరు మీది? ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా అక్కడ?
గవిచర్ల గ్రామం అన్న. మాది వచ్చేసి three thousand eight hundred votes ఉంటాయి.
పెద్ద గ్రామ పంచాయతీ.
పెద్ద గ్రామ పంచాయతీ, ట్వెల్వ్ వార్డ్స్ ఉంటాయి.
ఉమ్.
అందులో సెవెంత్ వార్డ్గా నేను నిల్చోవడం జరిగింది.
Okay.
Thirty nine votes majority తోటి గెలవడం జరిగింది జనరల్ సీట్లో.
ఓకే. ఏంటి నెక్స్ట్ ఏం టార్గెట్ పెట్టుకున్నావు భ- భవిష్యత్తులో?
ప్రజెంట్ వరకు అయితే ఏం టార్గెట్ లేదన్న.
ఉమ్.
మనం మనకు ఒక మంచి పేరు రావాలి, మనం ప్రజా సేవ చేయాలి అంతే.
ఉమ్. ఉమ్.
ఏదో ఈరోజు ఇంత చిన్న ఏజ్లో నాకు ఇంత టార్గెట్ అది లేదు, బట్ మనం అంటూ ముందుండాలి అంతే.
ఉమ్. ప పని చేసుకుంటూ పోవాలి అంట.
పని చేసుకుంటూ వెళ్ళాలి. రేపు మనం పని చేసుకుంటూ పోతే గుర్తింపు అవి వచ్చేటి వస్తూనే ఉంటాయి, అవి ఎక్కడ వెనకకి వెళ్ళవు.
ఉమ్. మామూలుగా అయితే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో కొంత సోషల్ మీడియా పరంగా చూస్తే చాలా మహిళలు చాలా లిమిట్ ఉంటారు, మాట్లాడే దాంట్లో చాలా తక్కువ ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే చాలా మందిని, కొంతమందిని పేడ్ బ్యాచ్ని పెట్టి ముఖ్యమంత్రి గారి మీద, ఈ ప్రభుత్వం మీద ఎట్లా పడితే అట్లా తిట్టించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళంతా పేడ్ బ్యాచ్. మా వర్ష లాంటి వారు నిజంగా వాళ్ళు ఎవ్వరికి అసలు ఎవ్- ఎవ్వరికి ఒక రూపాయి తీసుకోకుండా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్నారు. ఈరోజు పావని గౌడ్ లాంటి వారికి కూడా ముచ్చెమటలు పట్టిస్తుంది. అటు కవిత కావచ్చు, ఏ ఏంది అంతా వాళ్ళ ఏ రకంగా చూడొచ్చు అమ్మ అసలు ఆమె ఏంది అట్లా మాట్లాడుతుంది, ఏ ఏం చెప్తావు అసలు?
అన్న ఆమె ఒక మహిళ, నేను కూడా మహిళనే, ఆమె కంటే చిన్నదాన్ని కావచ్చు, కానీ నీకంటూ ఒక స్థాయి ఉంటుంది, నువ్వు ఆ స్థాయికి తగ్గట్టు మెదలాలి.
ఓకే. ఓకే
రేవంత్ రెడ్డి గారు ఎట్లొచ్చిండ్రు రాజకీయాలకి? ఆయన ఒక స్థాయి నుండే ఆయన పైకి రావడం జరిగింది. మరి నువ్వు ఒక మహిళ, ఒక ఆడబిడ్డ అయి ఉండి అలాంటి మాటలు మాట్లాడడం కరెక్టా చెప్పండి అన్న మీరే.
ఓకే
ఆమె ఒక మహిళ, నువ్వు అంత గలీజ్గా మాటలు మాట్లాడడానికి కారణం ఏంటిది?
అవును.
అంటే నువ్వు ఏం ఆశిస్తున్నావు, నీకెంత వస్తున్నాయి అంత మాటలు మాట్లాడడానికి నీకెంత వస్తున్నాయి అంటే ఎవరిని పడితే వాళ్ళని, ఒక ముఖ్యమంత్రి లేదు, ఒక మినిస్టర్ లేదు, ఒక ఎమ్మెల్యే లేదు, ఎవ్వరు లేరు.
ఓకే.
బాపు బాపు అంటే నువ్వు బా మీ కేసీఆర్కి పుట్టినావా?
ఓకే.
సొంత బిడ్డనే ఈరోజు ఇంట్లో నుండి బయటికి గెంటేసినోడు రేపు నిన్ను పట్టించుకుంటాడా? తెలంగాణ ప్రజలనే పట్టించుకుంటలేడు. ముఖ్యమంత్రి పదవి ఉంటేనే బయటికి వస్తాడా, లేకపోతే రాడా? ముఖ్యమంత్రి సీటు ఉంటేనే వస్తాడా?
అసలు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఫామ్ హౌస్కే పరిమితమైండు కదరా, ఎన్నడొచ్చిండు? మొత్తం ప్రగతి భవన్లో ఉన్నాడు లేదా ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా బయటకు వచ్చిన పాపాన అవ్వలేదు. ఎప్పుడన్నా వచ్చిండు అసలు?
అంటే ముఖ్యమంత్రి పదవి దానికంటే నువ్వు ముఖ్యమంత్రి చేసినావు పది సంవత్సరాలు, సరే నువ్వు ఏం చేసినావో అది తర్వాత ముచ్చట. కానీ ఇప్పుడు కదా నీకు మెయిన్ ఇంపార్టెంట్, ప్రజల సమస్యల పైన ఇప్పుడు పోరాడాలి. నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినావా అది అది అయిపోయిందిగా. మరి నీకు ఇప్పుడే కదా ప్రతిపక్ష నాయకుడు అనేవాడు అసెంబ్లీకి రావాలి, ప్రజల సమస్యల పైన మాట్లాడాలి. ఆ ప్రజల సమస్యలు వద్దు, ఫామ్ హౌస్లోనే ఉండాలి, వేల కోట్లు దోచుకున్నాడు, ఫామ్ హౌజులు కట్టుకున్నాడు, ఫామ్ హౌస్లకు పోనీకి మంచి రోడ్లు వేసుకున్నాడు, కానీ మరి గ్రామాల అభివృద్ధి చెందద్దా, జిల్లాల అభివృద్ధి చెందద్దా? మరి ఎట్లా ఏమనుకుంటున్నావు, దేన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నావు? ఈ రోజు ఇట్లా నీ వెనక ఈ పావని గౌడ సొంటలోని ఎంతో మందిని ఇట్లా మాట్లాడిస్తున్నావు అంటే నువ్వు వాళ్ళకి ఎంత ఇస్తున్నావు? ఈ కేటీఆర్ డ్రామారావు అసంటోడు ఎంత ఇస్తున్నావు నువ్వు? అంటే ఒక ముఖ్యమంత్రి లేదు, ఎవ్వరు లేదు, ఎవరిని పడితే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఏంటి నువ్వు? ఒక మహిళ, ఒక ఆడబిడ్డ అని చూడకుండా కూడా సీతక్క మీద మాట్లాడతారు, కొండ సురేఖ మీద మాట్లాడతారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. అంటే ఏంటిది?
ఐఏఎస్ ఆఫీసర్ల మీద.
ఈనాడు ఆఫీసర్లనే వాళ్ళ యొక్క జీవితాలను ఆగం చేస్తున్నారు. అంటే అధికారం కోల్పోయినా కూడా వాళ్ళకి అహంకారం అనేది ఇంకా తగ్గలే. ఎట్లా రావాలి, ఎట్లా దోచుకోవాలి, ఎవరి దగ్గర ఎట్లా చేయాలి అనేసి ఇదే తప్ప మరి ఎట్లా ప్రజల సమస్యలపైన పోరాడదామా? మరి రేపంటూ మాకు ఫ్యూచర్ ఉండాలి, రేపు మేము ఒక స్టేజ్లో ఉండాలి, మరి వద్దా అది?
ఓకే.
మీకు అది వద్దా? అంటే ప్రజల సమస్యలపైన మాట్లాడడం లేదు, కానీ ఇక మళ్ళీ మేము వస్తాం మేము వస్తాం ఇది ఒక్కటే, మీరు వచ్చేది లేదు, మీరు చచ్చేది లేదు. రేపో మాపో ఇక రేవంత్ అన్న ఆనాడు అన్నాడు కదా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టిస్తా అని, కానీ రేవంత్ అన్న ఓపికతోటి ఉంటున్నాడు. రేపు కాదు ఇంకొక రెండు సంవత్సరాలకైనా, ఇంకో పది సంవత్సరాలకైనా, ఎన్ని సంవత్సరాలకైనా రేవంత్ అన్న చెప్పిండు అంటే ఈ మాట మాత్రం పక్కా చేసి చూపిస్తాడు. ఆరు గ్యారంటీలతో పాటు ఇది ఒక ఏడు గ్యారంటీ నేను తోలడం.
ఎట్లుందిరా రేవంత్ రెడ్డి గారి పరిపాలన?
అన్నా, మనం రియాలిటీ ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి. రాజకీయాలు అనేది ఇవాళ వస్తే రేపు పోతాయి, కానీ రియాలిటీ ఫ్యాక్ట్ మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. ఈనాడు మనం చూసుకుంటే అనేక విధాలుగా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రన్న. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది, ఇందిరమ్మ రాజ్యంలోనే ఇల్లులు వచ్చినాయి, నేడు కూడా ఇల్లులు వచ్చినాయి అన్న. మా గ్రామంలో మూడు వేల ఎనిమిది వందల ఓట్ల చిల్ ఉంటాయి, అందులో యాభై రెండు ఇండ్లు వచ్చినాయి అన్న.
మొదటి విడత.
మొదటి విడతలో యాభై రెండు ఇండ్లు వచ్చినాయి. నిజంగా అసలు గ్రామంలో ఇల్లులు కట్టుకుంటారా, కట్టుకోము, మేము కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము అనేసి అనే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇల్లులు వచ్చినాయి, వాళ్ళు కట్టుకుంటున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందాలు నింపిండు రేవంత్ అన్న. పది సంవత్సరాలు రేషన్ కార్డ్స్ ఇవ్వలే. అసలు రేషన్ కార్డ్స్ వస్తాయా రావా అని కాదు, దగ్గర దగ్గర వాళ్ళ మ్యారే ఎవరైనా ఫ్యామిలీ ఒక మ్యారేజ్ అయినాక ఒక టెన్ ఇయర్స్ బాబు పాప ఉన్నప్పుడు ఇవ్ ఈనాడు రేవంత్ అన్న ఇచ్చిండు. సన్న బియ్యం తింటున్నాం, పది సంవత్సరాలు దొడ్డు బియ్యం తినలేక ఎంతో మంది బయట ఇట్లా వాళ్ళ దగ్గర తీసుకునేది. కానీ ఈనాడు రేవంత్ అన్న మేము తినే సన్న బియ్యంతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ సన్న బియ్యం తినాలనేసి సన్న బియ్యం ఇచ్చిండు. ఆడబిడ్డలకు ఉచిత బస్ ప్రయాణం కల్పించిండు. అసలు ఆడబిడ్డలని ఈనాడు రేవంత్ అన్న ప్రభుత్వంలోనే ముందడుగులో పెడుతున్నారు. డ్వాక్రా గ్రూప్ మహిళలకి కూడా, మహిళా సంఘాలకి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక విధాలుగా ఇందిరమ్మ చీరలు కానివ్వండి, ఇలా అనేక విధాలుగా మహిళలే ముందుండాలి, మహిళలతోనే ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళలతోనే ప్రతి ఒక్కటి సాధ్యమవుతుంది అనేసి రేవంత్ అన్న అన్ని విధాలుగా ఏ డెవలప్మెంట్ పరంగా పోయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ అన్న సక్సెస్ అవుతుండు. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రజాపాలన అందిస్తున్నాడు.
నాకు ఒక్కటి చెప్పరా, పదేళ్ళు ఫామ్ హౌస్లో వండుకున్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే రోజుకు పద్దెనిమిది గంటలకు తగ్గకుండా మనం ఎవడు అవునన్నా కాదన్నా పనిచేస్తున్నాడు.
అవును, చూస్తున్నాం కదా రోజు.
ఆయనలాగా ఫామ్ హౌస్లో అయితే చూస్తున్నాం. మరి ఇంత చేయంగా కూడా అసలు ఈ ప్రభుత్వం మీద ఇంత ఎందుకు విమర్శన చేస్తున్నారు అంటావు?
అంటే వాళ్ళు పది సంవత్సరాలు దొంగల లెక్క దోపిడీ చేసిండ్రు. మరి ఇప్పుడు లేదు కదా. ఇప్పుడు ఏ గ్రామానికి పోయినా ప్రజాపాలన. నువ్వు పది సంవత్సరాలు కొన్ని వేలు వేల కోట్లు దోచుకున్నావు జిరాక్స్ల పేరు మీద, కానీ ఈనాడు ఒక్క జిరాక్స్ అన్నది తీపిస్తున్నామా అన్న? జిరాక్స్ లేవు. అధికారులే మన ఇంటికి వస్తున్నారు, అధికారులే అన్ని సేకరిస్తున్నారు. ఇలాంటివి వాళ్ళకి ఎక్కడ దొరుకుతలేవు, ఏవి లేవు. అధికారం కోల్పోయింది, పైసా లేదు, ఏమి లేదు, దోచుకున్నదంతా దాచిపెడతానం అనేసి ఎక్కడ ఏది లేక ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద దుష్ప్రచారాలు చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా కూడా ప్రజలందరూ ఐక్యతతోనే ఉన్నారు, ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీరు చేసినటువంటి దోపిడీ పాలనకి ఈనాడు అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రజాపాలనకి ఇదే నిదర్శనం.
ఇంకొకటి, కేటీఆర్ని గత రెండు మూడు రోజులుగా కేటీఆర్ని కావచ్చు, హరీష్ రావుని కావచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకు పిలిస్తే వీళ్ళు విచక్షణ కోల్పోయి ముఖ్యమంత్రి గారి మీద, ఈ ప్రభుత్వం మీద నోటికి ఎంత వస్తే అంత మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రకంగా చూడవచ్చు అసలు ఇటువంటి మాటల్ని?
అన్నా, వీళ్ళు ఏదో యుద్ధం గెలిచినట్టు, ఏదో ఏమో ఎక్కడెక్కడో ఏదో గెలిచినట్టు వందల మంది వేల మంది పోయి ర్యాలీలు తీసి ఇది చేసి వాటిని చేసినే దొంగ పనులు, లంగ పనులు, మళ్ళీ నీతులు పడకనికి ఇవన్నీ వీళ్ళందరినీ ఎంట పెట్టుకొని తిరగడము. నువ్వు చేసినావు, నువ్వు ఎంతో మంది జీవితాలను ఆగం చేసినావు.
కవితనే చెప్తున్నది కదా.
ఆ సొంత మీ నీ చెల్లెనే చెప్తుంది, నీ బావ ట్యాపింగ్ చేసినావని నీ సొంత చెల్లెనే చెప్పింది. ఇంకేంటన్నా, ఇంకే ఇంక నిదర్శనం ఏంటిది?
ఓకే.
ఎంతో మంది జీవితాల హీరో హీరోయిన్ హీరోయిన్ల ఫోటో ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసింది. ఇంకా హీరోయిన్ల గురించి గీనకెందుకన్నా? ఆ హీరోయిన్ల గురించి నీకెందుకు? నీ ఇంట్లో చూసుకోరాదు ఫస్ట్. వాళ్ళ ఇది కూడా ట్యాపింగ్ చేసి వాళ్ళ జీవితాల నాగం చేసేవి. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ డ్రగ్స్ గంజాయి అలవాటు చేసేవి. అసలు డ్రగ్స్ గంజాయి అనేది ఉండదన్న, తాగుబోతులనే చేసిండ్రు మొత్తం, ఎక్కడ పడితే అక్కడ తాగుబోతులే.
అందరి తాగోతులని కూడా చేసిండు.
తెలంగాణ అంటే ఫస్ట్ అదే గుర్తొస్తుంది. అంటే నువ్వు ఇంత నీచంగా తయారయ్యి ఇంత నీచంగా చేసినావు అంటే ఇవన్నీ ఎక్కడ నేర్చుకొచ్చుకున్నావు? బాత్రూమ్లో కడిగే కాడ నేర్చుకొచ్చుకున్నావా? అక్కడ ఎట్లుంటారు, ఇక్కడ ఎట్లుంటారు? ఏదో నీ నాయన పోనీలే పాపం నా కొడుకు అక్కడ అది చేసిండు తీసుకొద్దాము అనేసి ఓ మినిస్టర్ని చేస్తే అసలు మినిస్టర్ అనే విలువ ఉందా నీకు? ఇంత దొ ఇంత దొంగ పనులు చేసినాక నీకు మినిస్టర్ అనే విలువ ఉందా? ఈ హరీష్ రావు ఓడు రేపు అసలు ఆ పార్టీలో ఉంటాడో ఉండడో వానికే తెలియదు. కానీ ఈనాడు మళ్ళీ నీతులు మాట్లాడుతున్నాడు రేవంత్ అన్న మీద. నువ్వు రేవంత్ అన్న మీద ఎన్ని మాట్లాడినా అవి నీకే తాకుతాయి. ఈనాడు మనం చూస్తున్నాం, ఆనాడు కేటీఆర్ కేసీఆర్ ఎట్లయితే రేవంత్ అన్న అన్నారో ఇప్పుడు ఫామ్ హౌస్ లో మంచిగా వాళ్ళు ఎట్లా వండుకుంటున్నారో అవే సేమ్ ఈయన కూడా రేపు అదే తాకుతాయి.
అసలు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది కన్నా ముందు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ఆస్తులు ఏం లేవు. ఈరోజు చూస్తే కొన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించాను.
ఆనాడు తల్లి సోనియా గాంధీ కాళ్ళు మొ మొక్కిళ్ళు వీళ్ళంతా ఫ్యామిలీ పోయి కాళ్ళు మొక్కింది వీళ్ళు మర్చిపోయి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని మాటలు మాట్లాడుతున్నారు అన్న. నిజంగా మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. ఆనాడు ఎంతో మంది అమరవీరుల ప్రాణ బలిదానాల వల్ల ఏర్పడింది తెలంగాణ.
అవును.
మరి వీళ్ళ కుటుంబంలో ఎవరైనా చచ్చిపోయినరా అన్న?
ఓకే.
ఏమన్నా అయిందా అన్న అసలు వీళ్ళకి?
కాలేదు, ఏం కాలేదు,
ఎవ్వరికి ఏం కాలే. వీళ్ళ కుటుంబంలో ఎవ్వరు చచ్చిపోలే. మళ్ళీ నేను తెలంగాణ తెచ్చిన, ఇది తెచ్చిన, ఈ పావని ఈ పావని కూడా వస్తాను, నా బాపు ఇది తెచ్చిండు, నా బాపు అది తెచ్చిండు.
సావు నోట్లేదు.
మరి ఏది నీ బాపు ఏం తెచ్చిండు, ఏం చేసిండు మరి తెలంగాణకి? అప్పుల కుప్పని చేసిపోయిండు. అంటే ఇక్కడ ప్రజలని మభ్య పెట్టాలని తప్ప వీళ్ళ ఆలోచన ప్రజలకి మేలు చేద్దాం, ప్రజలకి సేవ చేద్దాం. ఇంకా మరి పది సంవత్సరాలు మేము చేయకపోతే మీ వేల కోట్లు దోచుకుంటుమి, మరి ఆ దో దోచుకున్నదంటే ఇప్పుడు కొంచెం ఇట్లా ఇద్దాము ప్రజలకి సేవ చేద్దాం అన్న ఆలోచన వాళ్ళకి అస్సలు లేదు.
ఏది ఏమైనా ఆస్తుల పంపకాలల్లో అయితే మంచిగా గొడవలు వచ్చినాయి.
మంచిగా ఇప్పుడు మంచిగా గొడవలు వచ్చినాయి, ఇటు ఇటు పోయింది అటు అది పోయింది. కుటుంబం కనుక ఎట్లయితే వేరుపడతారో పాలోళ్ళు కనుక వేరుపడినట్టు ఈ కుటుంబం కూడా వేరైపోయింది.
మళ్ళీ మేమే అది రెండేళ్ళకి అధికారంలోకి వస్తామంటున్నారు, సాధ్యమవుతుందంట?
ఇక సిగ్గుండాలి ఆ మాట మాట్లాడాలి, నిజంగా సిగ్గుండాలన్నా. నువ్వు పది సంవత్సరాలు ఏం చేసినావు అంటే రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినావు.
అవును, ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు.
తెలంగాణ కోట్లు అప్పు చేసినప్పుడు మరి నీకు కొంచెమన్నా సిగ్గుండాలి కదా. నువ్వు ఏం చేసినావు, ఏం డెవలప్మెంట్ చేసినావు, ఏ గ్రామాలలో ఏ ప్రజలను ఆదుకున్నావు? ఎప్పుడు పడితే అప్పుడు ఒక డ్రగ్స్ గంజాయే తప్ప నీ ఆలోచన ఇంకా ఏది లేకుండే. రాష్ట్రం ఏం డెవలప్ అయిందన్న ఒకసారి చూసుకుందాం, పక్క దేశాలు చూసుకుందాం, పక్క రాష్ట్రాలు చూసుకుందాం, మన రాష్ట్రం ఏం డెవలప్ అయింది?
ఓకే.
ఇంకా మళ్ళా పెద్ద అడ్డం పొడుగు మాటలు మాట్లాడతాడు IT minister, నేను తోపు మినిస్టర్, తురుంఖాన్ మినిస్టర్ అని. ఈనాడు ఒకసారి మనం చూసుకుంటే బయట గుర్తుపట్టేటోడే లేడు. ఇక ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేసినంటే గుర్తుపడతారు కానీ దీన్ని మాత్రం గుర్తుపట్టారు. IT minister అంటే అయితే వాడు గుర్తుపట్టాడు, ఓ మినిస్టర్ అంటే వాడు గుర్తుపట్టాడు. నిన్న నీ నాయన పేరు చెప్పుకొని నువ్వు బయటకు వచ్చినోడివి, నాయన పేరు చెప్పుకొని బయటకు వచ్చినోడు
అంతే కదా, అదేదో అంటారు కదా, షర్టు షర్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్లు.
ఆ కాయలు అమ్మినట్టు వీడు నాయన పేరు చెప్పుకొని బయటకు వచ్చినోడు కూడా ఇలా బాగా మాట్లాడుతున్నాడు. దానికి రేవంత్ అన్న అన్ని మితితో సహా చెల్లిస్తాడు. మేమైతే చెప్తున్నాం, ఎందుకంటే నువ్వు ఈనాడు ఆడబిడ్డలను చూడవు, ఏదని చూడవు, అందరి మీద ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడదు. ఇక మొన్న సర్పంచ్ ఎలక్షన్లల్లో ఇక వీళ్ళు బాగా గెలిచిళ్ళు, ఓ ఇక మేము ఇది గెలిచినాం, మేము అది గెలిచినాం, రెండు సంవత్సరాల్లో మాదే వస్తుంది, ఇక మేము అన్ని గెలుస్తామని జిల్లాల బాట పట్టిండు. జిల్లాలలో పైసలు ఇచ్చి మరి సీఎం సీఎం అనిపించుకున్నాడు. సిగ్గుండాలి వీనికి. ఇక గింత దిగజారుతున్నాడు అన్న రోజు రోజుకి, ఇంకా తగ్గాల్సింది పోయి దిగజారిపోతున్నాడు. ప్రజల దగ్గర అణిగి మణిగి ఉండాల్సిన వాడు దిగజారిపోతున్నాడు.
లాస్ట్గా ఏం చెప్తారా, ఎట్లుందంటావు కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందంటావు? భవిష్యత్తులో కల్వకుంట్ల కుటుంబం పరిస్థితి ఏందంటావు, ఎట్లా ఎట్లుంటుంది?
కల్వకుంట్ల కుటుంబం మాత్రం విచ్చలవిడైపోతుంది.
అంతే, శాపం పెడుతున్నావా?
అసలు మళ్ళీ వీళ్ళ అధికారం విచ్చలవిడైపోతుంది అన్న. చూస్తున్నాం కదా అన్న.
ఓకే.
ఇప్పుడు ఈ కవిత బయటికి వెళ్ళింది, కేటీఆర్ అనేటోడు రేపు మాపో ఎట్లనే వాడు ఇక అమెరికాకు పోతాడు. వా ఎందుకు వాడు అని ఎందుకు అంటున్నా తెలుసా అన్న, నువ్వు ఒక మాట మాట్లాడే ముందు స్పష్టంగా మాట్లాడాలి. నువ్వు ఒక ఆడబిడ్డ అని చూడవు, ఎవరినైనా ముఖ్యమంత్రి అని చూడవు, గలీజ్ మాటలు మాట్లాడినప్పుడు మా రేవంత్ అన్న తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ ప్రజలందరికీ ప్రజాపాలన అందిస్తున్నాడు, నీలాగా దోపిడి పాలన కాదు.
ముఖ్యమంత్రిని గలీజ్ మాట మాట్లాడతాడు.
రేవంత్ అన్న గురించి ఏ తప్పుగా ఎవ్వరు మాట్లాడినా కూడా విడిచిపెట్టేది లేదు. ఒక ఆడబిడ్డగా చెప్తున్నా, రేవంత్ అన్నకు ఒక చెల్లగా చెప్తున్నా, అస్సలు ఇడిచిపెట్టేదే లేదు డ్రామారావు నిన్ను. నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఎలాంటి మాట్లాడి మాట్లాడినా, నువ్వు ఎన్ని దొంగ పనులు చేసినా, లంగ పనులు చేసినటువంటి అన్నిటినీ బయట పెడతాం మేము. నువ్వు ఎప్పటికప్పుడు నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా దానికి కౌంటర్ ఇచ్చే బాధ్యతనే మాది.
రైట్ రా, సూపర్. ఏది ఏమైనా మంచి రాజకీయ నేతగా ఎదగాలని మరొకసారి నేను కూడా కోరుకుంటున్నా. ఇది సెన్సేషనల్ అచ్చ వర్ష గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.